బిఆర్‌ఏఓయూలో అడ్మిషన్లకు చివరి గడువు ఈ నెల ముప్పయో తారీఖు. జాయింట్ డైరెక్టర్ డాక్టర్ బి ధర్మానాయక్. Doctor BR Ambedkar open university రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి డిగ్రీ, పీజీ కోర్సులలో అతి తక్కువ ఫీజులతో అడ్మిషన్లు పొందేందుకు ఈ నెల ముప్పై వరకు చివరి గడువు ఉందని university జాయింట్ డైరెక్టర్ డాక్టర్ బి ధర్మానాయక్ తెలిపారు. నల్గొండలోని యూనివర్సిటీ రీజనల్ సెంటర్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ధర్మానాయక్ మాట్లాడుతూ, అతి తక్కువ ఫీజుతో దేశంలో ఏ యూనివర్సిటీ అందించని ఉన్నత విద్యను కేవలం బీఆర్యూలో B A, BCom, B S C, M A, M Com, M S C, diploma కోర్సులో చదువుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు. వివిధ కారణాల చేత తమ విద్యను మధ్యలో వదిలేసిన వారు, ముఖ్యంగా గృహిణీలు, ఉద్యోగస్తులు, అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించాలనే ఆసక్తి ఉన్నవారు ఎవరైనా యూనివర్సిటీ అందిస్తున్నటువంటి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జా అనిల్ కుమార్, N G college academic coordinator doctor Parangi Ravi, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల కోఆర్డినేటర్ డాక్టర్ రాజారాం, పున్నా అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
సారస్వత విశ్వవిద్యాలయం ప్రమోషనల్ యాక్టివిటీస్ అంటే అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు గాను యూజీ, పీజీ, డిగ్రీ, పీజీ అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆ సందర్భంగా గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు మరియు రిజిస్ట్రార్ ఎల్వి కిరణ్ గారు, అకాడమిక్ ఆఫీసర్ డైరెక్టర్ ప్రొఫెసర్ చక్ర పుష్ప చక్రపాణి గారు వారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా టీం వెళ్ళటం జరిగింది. దానిలో భాగంగానే నేను ఈరోజు నల్గొండ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మా councillor meeting doctor Bojja Anil Kumar regional coordinator గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ల మీటింగ్ సమావేశం పెట్టడం జరిగింది. ఈ కౌన్సిలర్ల మీటింగ్లో వివిధ అంశాలపై చర్చించడం జరిగింది. దానిలో భాగంగానే జిల్లాలో ఉన్నటువంటి పది అధ్యయన కేంద్రాల్లో అడ్మిషన్ల ప్రక్రియ ఏ విధంగా పెంచాలనేది సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. దానిలో భాగంగా కౌన్సిలర్స్ అందరూ మేము జిల్లా వ్యాప్తంగా కూడా ఐదు వేలు అడ్మిషన్ చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే విద్యార్థులు చదువు ఎవరైతే చదువు మధ్యలో వదిలేసిన వాళ్ళు, ఎవరైతే మధ్యలో కొన్ని అనే అన్యవర కారణాల వల్ల ఆపు చదువు కొనసాగించలేకపోయిన వారు, వాళ్ళందరికీ అంబేద్కర్ యూనివర్సిటీ ఒక సారస్వత విద్యాలయం ఒక వరం లాంటిది. మీకు అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు, మీరు కూడా ఈ విషయం చదువుకున్నారు కాబట్టి ఎక్కడైతే విద్య దూర విద్య దగ్గరైతుందని మనకు తెలుసు. అలాంటి సందర్భాల్లో డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీ మరి ఒక వరం లాంటిది. అతి తక్కువ ఫీజుతో విద్యను అందించుకుంటూ గత సంవత్సరాలుగా మరి వాళ్ళ అంబేద్కర్ యూనివర్సిటీ దాదాపు ఉచిత విద్య అంటే, ఎందుకంటే మీరు కట్టిన ఫీజులోనే మేము బుక్స్ ఇస్తున్నాం, క్లాసులు చెప్తున్నాం. ఏ దూర విద్య కేంద్రంలో కూడా ఈ విధంగా క్లాసులు జరగడం కూడా జరగదు. అందులో భాగంగానే గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఎప్పుడైతే వైస్ ఛాన్సలర్ అయ్యారో యూనివర్సిటీ ఏ విధంగా డెవలప్ అవుతుంది అంటే అభివృద్ధి పథం నడుస్తున్నది మనం చూసుకోవచ్చు. ఇవాళ ఏ అంబేద్కర్ యూనివర్సిటీలో ఏ విద్యార్థి జాయిన్ అయినా డిగ్రీ కానీ పీజీ కానీ ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నోళ్ళు చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ చదువుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రాశి అనే ఒక సంస్థ ద్వారా మనం ఎంబీఏ చేసుకున్నాం, పోలీసు అధికారుల ద్వారా కూడా మనం ఒక ఎంఓ చేసుకున్నాం. అలాగే మహిళలకు ప్రత్యేకంగా వి హబ్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ సందర్భ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం వి హబ్ అనేది మహిళా సాధికారత డెవలప్ చేయాలని చెప్పి మహిళల కోసం వి హబ్ అయితే ఎంఓ చేసుకున్నాం. అలాగే టీసీఎస్లో ఎంఓ చేసుకోబోతున్నాం. అంటే ఇవాళ రా రాష్ట్రంలో ఉన్న ఏ యూనివర్సిటీ కూడా ఈయన అభివృద్ధి పథంలో నడవబోతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా అరే అంబేద్కర్ యూనివర్సిటీ ఎంత ఫాస్ట్ గ్రోత్ అవుతుంది, అంబేద్కర్ యూనివర్సిటీ అన్ని శాంక్షన్ అయినాయి, రీసెర్చ్ బిల్డింగ్ వస్తుంది అని మీకు అందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీలో యూజీ పీజీ అడ్మిషన్లకు ఆగస్టు ముప్పై తారీఖు చివరి తేదీ. కాబట్టి మా ఉన్న కౌన్సిలర్స్ అందరూ, ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నాను, మాకు అడ్మిషన్ కావడానికి కారణం కర్త కర్మ క్రియ. నేను ఎప్పుడు ముందుగా చెప్తాను, ప్రెస్ ప్రెస్ మీడియా మీరు పబ్లిసిటీ చేయకుండా మాకు అడ్మిషన్లు కావు. మీరిచ్చే ఆ గౌరవమైన విలువలు, మీరిచ్చే పబ్లిసిటీ మాకు అంబేద్కర్ యూనివర్సిటీ అడ్మిషన్లు ఎక్కువ కావడానికి దోహదపడతాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలుసు. గతంలో నేను ఇక్కడ పది సంవత్సరాలు పనిచేసిన మీ అందరి సహాయ సహకారంతో ఇప్పుడు ఉమ్మడి జిల్లా కాదు రాష్ట్రంలో కూడా మన నల్గొండ జిల్లా నెంబర్ వన్ స్థానంలో ఉంది. అదే నెంబర్ వన్ స్థానం కొనసాగించాలంటే అందరూ కష్టపడాలా. మీడియా మిత్రులకు నేను వేడుకుంటున్నా, ఈసారి మీరు అంబేద్కర్ యూనివర్సిటీలో స్ట్రెంథన్ చేయాలా. ఎందుకంటే డెవలప్ అవుతుంది కాబట్టి మనం కూడా అడ్మిషన్ చేస్తే ఇంకా ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా వీళ్ళ రెగ్యులర్ కంటే అంబేద్కర్ యూనివర్సిటీ మంచిదన్న భావనలోనే వీళ్ళ విద్యార్థులు ఉన్నారు. ఇవాళ బీటెక్ చేసుకుంటూ డిగ్రీ చేస్తున్నారు అంటే యూజీసీ ప్రవేశపెట్టింది డ్యూయల్ డ్యూయల్ డిగ్రీ చేసుకోవచ్చు అని. కాబట్టి దాన్ని చాలామంది ఎయిటీ పర్సెంట్ వినియోగించుకుంటారు. ఇవాళ బీటెక్ చేసుకుంటూ డిగ్రీ చేసుకుంటారు, రెగ్యులర్ లా చేసుకుంటూ డిగ్రీ చేసుకుంటారు. కాబట్టి మన అంబేద్కర్ యూనివర్సిటీ అంటేనే నల్గొండ, నల్గొండ అంటేనే అంబేద్కర్ యూనివర్సిటీ. ఆ విధంగా మనం ముందుకు సాగాల. అడ్మిషన్లలో మొత్తం భాగం చేసుకొని అడ్మిషన్లు మళ్ళీ రాష్ట్రాన్ని ముందు నడిపి మన గౌరవ వైస్ ఛాన్సలర్ ఘంటపాల చక్రపాణి గారిని ఇక్కడ తీసుకొచ్చి మనం సన్మానించాలా. ఎందుకంటే అలాంటి మేధావి మన యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ని గౌరవపడుతున్నాం. మీ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మా అసోసియేషన్ సమావేశంలో కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపడం జరిగింది. అంటే గౌరవ ఉమెన్స్ కాలేజ్ కోఆర్డినేటర్ రాజారాం గారు, డాక్టర్ రాజారాం గారు, అలాగే N G college vice principal doctor Ravi గారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జ అనిల్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ కౌన్సిలర్స్ అందరూ ప్రతి ఒక్క పేరు పేరున ఉమా మహేశ్వరి, హరిత, పద్మ మేడం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కౌన్సిలర్స్ అంజయ్య గారు, అలాగే శంకర్ శంకర గౌడ్ గారు, అలాగే మధు గారు, అలాగే మా తమ్ముళ్ళు అందరు ప్రతి ఒక్కరి పేరు పేరున, ఇంకా వేరే ప్రతి అనుకోదు బాలాజీ, నరసింహ, అందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున మళ్ళీ ఒక చెప్తున్నా, అందరూ కలిసి కట్టుకుంటే మళ్ళీ అడ్మిషన్ ప్రక్రియలుగా ముందుకు వెళ్ళవచ్చు. కాబట్టి అంబేద్కర్ యూనివర్సిటీ మీకు దగ్గర అవుతుంది. మీరు అంబేద్కర్ చేరి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇవాళ అంబేద్కర్ చేరిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నత స్థాయికి ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎందుకంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ బుక్స్ మెటీరియల్ ఇప్పటికీ మంచిదని చెప్పి అందరూ ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మనం జీవితంలో ఒకటి గుర్తుంచుకోవాలంటే, జీవితంలో ఎదగాలంటే చదవాలి. నేను చెప్తుంటాను, చదువు వెలుగునిస్తుంది, చదువు జీవితాన్ని ఇస్తుంది. మనం చదువుకుంటే మన దగ్గర క్యాపబుల్ ఉంటే ఆటోమేటిక్గా అన్ని మన దగ్గరికి వస్తాయి. కాబట్టి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఒక ఆశావాహులకు ఆశ లాంటిది, మనం ఫుల్ఫిల్ చేసుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఇక్కడున్న సమావేశం ఏర్పరిచిన రీజనల్ కోఆర్డినేటర్ అనిల్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ గారు డాక్టర్ రవి గారికి, డాక్టర్ రాజారాం గారికి, అలాగే పేరు పేరున మీడియా మిత్రులందరికీ మరొకసారి మనం చేస్తూ thank you.